పరిశుద్ధుడా, ప్రేమ స్వరూపి, కృపా సత్య సంపూర్ణుడా, సర్వశక్తి కలిగిన దేవా, మీకు స్తోత్రం చెల్లిస్తున్నాము నాయన. ఆకాశ మహాకాశములను పట్టజాలని దేవ, అనంత జ్ఞానియగు పరలోకపు తండ్రి, నిన్న నేడు నిరంతరం ఏకరీతిగా ఉన్న స్తోత్రార్హుడా, మీకు స్తోత్రము చెల్లిస్తున్నాము నాయన. యేసయ్యా, ఈ పునరుత్థాన దినమందునైనా సంఘముగా, సమాజముగా, కుటుంబముగా నీ పరిశుద్ధ సన్నిధిలో కూడుకొని అయ్యా నిన్ను ఆరాధించే గొప్ప భాగ్యాన్ని మీరు మాకు ప్రసాదించినందుకే స్తోత్రము చెల్లిస్తున్నాము నాయన. వారమంతా మీరు మమ్మల్ని కాపాడి మాకు మంచి ఆరోగ్యం ఇచ్చినందుకై అయ్యా మీకు స్తోత్రాలు, కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఉన్నాము నాయన. యేసయ్యా, ఈ పునరుత్థాన దినమందు సేవకుల్ని పక్షముగా నిలబెట్టుకొని చేరి వచ్చిన ప్రతి ఒక్కరితో నీ బిడ్డలతో మీరు మాట్లాడిన ప్రతి మాటకై స్తోత్రము చెల్లిస్తున్నాము నాయన. అయ్యా మీరు మాతో మాట్లాడుతున్నారు యేసయ్యా, నీవు నా మాట వింటే నేను పొలములో దీవిస్తాను, పట్టణములో దీవిస్తాను. ఇదిగో నీవు బయటికి వెళ్ళినప్పుడు లోనికి వస్తున్నప్పుడు దీవించబడుతుంది, నీవు పిండి పిసుకు నీ తొట్టి దీవించబడుతుందని మీరు అయ్యా తండ్రి ఈ యొక్క మధ్యాహ్న కాల సమయములో ఈ పునరుత్థాన ఆరాధన కూడికలో మీరు మాతో మాట్లాడారు యేసయ్యా, మీకు స్తోత్రము నాయన. నీ మాట వినక ప్రభువా పదో ప్రతిష్ట అర్పణ ఇవ్వక నాయన యేసయ్యా దశమ భాగమును దొంగిలి దశమ భాగమును తండ్రి నమ్మకముగా తీయక శాపగ్రస్తులైపోయినటువంటి వారు ఎంతో మంది ఉన్నారు ప్రభా, మీకు స్తోత్రము నాయన. ఆ రీతిగా మేము జీవించకూడదని ప్రభా, నీ మాట విని అన్నింటిలో మేము దీవించబడాలని ప్రభా మాతో మాట్లాడావు ప్రభా. కరువు కాలమందునైనా యేసయ్య ఇస్సాకు విత్తనమయ్యగా అయ్యా అతడు నూరంతలుగా ఫలమును పొందాడు ప్రభా, అతడు ఆశీర్వదించబడాడయ్యా, అతడు గొప్పవాడయ్యాడు ప్రభా, అతడు క్రమక్రమముగా మిక్కిలిగా గొప్పవాడయ్యాడని అయ్యా మీ వాక్యము ద్వారా మీరు మాతో మాట్లాడారు తండ్రి, మీకు స్తోత్రమునైనా. ఫరో రాయ తండ్రి, ఫరో రాజును తండ్రి ప్రేమించినైనా వారి దేశములో సమృద్ధైనటువంటి పంటను మీరు దయచేశారు ప్రభా, మీకు స్తోత్రమునైనా. యేసయ్యా మీకు స్తోత్రము ప్రభా. అయ్యా బోయాజు నీతిమంతుడు కనుకనైనా అతని పంటను కూడా మీరు సమృద్ధిగా పండించారు ప్రభా. అతడు పనుకోని వారితో తండ్రి ఎంతో దయగా మాట్లాడేటటువంటి వ్యక్తి అని అయ్యా మీరు మాతో మాట్లాడారు ప్రభా, మీకు స్తోత్రం అయ్యా. నీ సన్నిధికి వచ్చినటువంటి నీ బిడ్డలను జ్ఞాపకము చేసుకొని అయినా వారు చేస్తున్న కూలీల పనిలో కానీ, వారు చేస్తున్న వ్యాపారాల్లో కానీ, వారు చేస్తున్న వ్యవసాయంలో కానీ, వారు చేస్తున్న పుట్టి పనిలో కానీ, ఏ పని చేస్తున్న ప్రభువా వారు నమ్మకముగా పదో ప్రతిష్ట అర్పణ ఇచ్చిన ఆయన, దశమ భాగము నమ్మకముగా ఇచ్చిన ఆయన వారు దీవించబడినట్లుగా మీ బాహు బలమును చాపమని ప్రార్థిస్తున్నాము నాయన. అయ్యా నీకిచ్చి నిన్ను శోధించి ఆకాశపు వాకిళ్ళ అయ్యా ఆకాశపు వాకిళ్ళను విప్పి పట్టజాలంత విస్తారమైన దీవెనలు పొందుకోవడానికి కృప చూపమని ప్రార్థిస్తున్నాము నాయన. పిసినితనము కాకుండా నాయన ధారాళము నాయనా, పదో ప్రతిష్టార్పణమును, దశమ భాగమును నీ సన్నిధిలో నమ్మకముగా ఇచ్చే కృపను ప్రతి ఒక్కరికి దయచేయమని ప్రార్థిస్తున్నాం యేసయ్యా. మీకు స్తోత్రము నాయనా. యేసయ్య, మా పితరులు ఎందరో నాయనా పదో ప్రతిష్టార్పణమునియ్యక, దశమ భాగములు ఇయ్యక దొంగిలి శాపగ్రస్తులైపోయారని, కాలానికి ముందుగా మరణించారని, ఎంతో భయంకరమైనటువంటి చెడ్డ పుండ్ల చేత బాధింపబడారని మీరు మాతో మాట్లాడారు తండ్రి. మీకు స్తోత్రాలయ్యా. అయ్యా, మేము శాపాల గుండా నడిపించబడకూడదని ప్రభా, మేము దీవించబడాలని, మేము ఇస్సాకులాగా ఆశీర్వదించబడాలని, మేము క్రమక్రమముగా అభివృద్ధి చెందాలని, గొప్ప వారము కావాలని, మీ రెండవ రాకడ ఎత్తబడాలని, నీ రాజ్యములో నీతో ఉండాలని మీరు మాతో మాట్లాడారయ్యా. నీ ఉపదేశ క్రమానికి నీ బిడ్డలను స్థిరపరచండి అయ్యా. ఉపదేశ క్రమములో తండ్రి నీ బిడ్డలను ప్రభా అమర్చమని ప్రార్థిస్తున్నాము తండ్రి. మీకు స్తోత్రమునైనా. కుడి కాని ఎడమ కాని త్రొట్టిల్లకుండగా ప్రభువా యేసయ్యా, నీ మాటల ప్రకారముగా మేము జీవించి నీ నుండి వచ్చే ఆశీర్వాదాలు పొందుకొని మీ రెండవ రాకడకు మహిమ కలిగిన సంఘముగా ఎత్తబడటానికి కృప చూపి సహాయము చేయమని, శాపాల్లో పడకుండగా మమ్మల్ని కాపాడి మమ్మల్ని దీవించి మా పట్ల మా పరిచర్య పట్ల మీ అనాది ప్రణాళిక సంకల్పాలు ఉద్దేశాలు మీరు నెరవేర్చి మీ నామానికి మహిమ తెచ్చుకునమని వాక్యం చెప్పిన మీ దాసులు ఇంకా బలపరిచి బహు బలముగా మీ సేవలు మీరు వాడుకునమని, మీ సన్నిధికి వచ్చిన ప్రతి బిడ్డను మీరు దీవించండి. తీర్మానము చేసుకున్న ప్రతి బిడ్డను స్థిరపరచండి. మరణం వరకు నీ సన్నిధిలో పదో ప్రతిష్టాపన నమ్మకముగా తీసే కృప ప్రతి ఒక్కరికి దయచేయమని, వారి పనులన్నిటినీ వారి వ్యవసాయం అంతటిని అయ్యా మీరు దీవించమని నజరేయుడైన యేసు క్రీస్తు వారి యొక్క అతి పరిశుద్ధమైన నామములో ప్రార్థించి స్తుతించి అడిగి వేడుకొనుచున్నాము మా పరమ తండ్రి. ఆమేన్.